Audio Jungle.
Hi friends, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Meeseva Anjaneyulu Telugu YouTube channel. Friends, ఇవాళ వీడియోలో ఏపీలో ఉన్నటువంటి రైతుల ఖాతాలో పిఎం కిసాన్కి సంబంధించిన 2000, Annadatha Sukhibava పథకానికి సంబంధించిన 5000, మొత్తం కలిపి 7000 రూపాయలు అనేది అర్హులైన రైతుల ఖాతాలో జమ చేయడం అయితే జరిగింది. ఫ్రెండ్స్, నాకు కూడా ఈరోజు డబ్బులు అయితే వచ్చాయి. మీకు స్క్రీన్ పైన ప్రూఫ్ కూడా చూపించడం అయితే జరుగుతుంది. మీకు డబ్బులు మీ బ్యాంక్ ఖాతాలో ఏ బ్యాంక్ ఖాతాలో పడ్డాయి ఏంటి అనేసి మీరు ఆన్లైన్లో ఎలా చెక్ చేసుకోవాలో నేను స్టెప్ బై స్టెప్ అనేది ఈ వీడియోలో మీకు పూర్తిగా వివరించి చెప్తాను. మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు వీడియో అనేది అర్థమవుతుంది. ఫ్రెండ్స్, మన వీడియో కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి మన ఛానల్కి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయడం వలన వీడియో అనేది చాలామందికి రికమెండ్ అవుతుంది, వారు కూడా అప్డేట్ తెలుసుకునే అవకాశం అయితే ఉంటుంది. ఫ్రెండ్స్, ఓకే, టాపిక్లోకి వెళ్ళిపోదాం. Annadatha Sukhibava PM Kisan పథకానికి సంబంధించిన పేమెంట్ స్టేటస్ అనేది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అఫీషియల్గా విడుదల చేసినటువంటి వాట్సాప్ మిత్ర యాప్లో కూడా అక్కడ అన్నదాత సుఖీభవ స్కీమ్ అనేది సెలెక్ట్ చేసుకొని మీ ఆధార్ నెంబర్ కనుక ఇచ్చినట్లయితే మీకు పేమెంట్ అనేది పెండింగ్లో ఉందా, ఏ బ్యాంకులో పడింది అనేసి మీకు చూపించడం అయితే జరుగుతుంది. అలాగే Annadatha Sukhibava పథకానికి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్లో కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. మీ ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి క్యాప్చా కోడ్ ఎంటర్ చేసి మీకు డబ్బులు పెండింగ్లు ఏమైనా ఉందా ఏంటి అనేసి పూర్తిగా చూపించడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ కూడా చేయండి. ఇలాంటి అప్డేట్స్ మరెన్నో పొందాలి అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you friends.